హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా? నిజమే, దేవాది దేవుడు మనల్ని భద్రంగా ఉంచకపోతే, ఆయన యొక్క కృపా కాపుదలలు మనకి లేకపోతే ప్రియులారా, మనం ఈ దినము ఏ రీతిగా ఉండలేము, సజీవులుగా ప్రభువుని స్తుతించలేము ప్రియులారా. అవును, దేవుడు మంచివాడండి. God is good all the time. ఎల్లప్పుడూ కూడా, అన్ని వేళలా కూడా ఆయన మంచి దేవుడుగా తన దయ దయను మనపైన కృమ్మరిస్తూనే ఉన్నారండి. పిల్లల రండి, దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు, హెచ్చరికలు మనం స్వీకరించుదాము. మరి ఈ వాగ్దానాలు మీరు మాత్రం వినడం మాత్రమే కాకుండా ఇతరులకు కూడా పరిచయం చేసి వారు కూడా ప్రభువుని విశ్వసించులాగున, చక్కగా దేవుని మార్గంలో నడుచుకునేలాగా మీరు కారణం కావాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి. మరి దేవుని యొక్క వాక్యాన్ని మరి చక్కగా పాటించండి. దేవుని యొక్క వాక్యంలో నుంచి దినవృత్తాంతంలో రెండవ గ్రంథంలో ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. నిలవబెట్టుటయు పడవేయుటయు ఆయన వశమే కదా. Second Chronicles twenty five eight. God shall make you fall before the enemy, for God has power to help and to overthrow. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నిలవబెట్టుటకు పడగొట్టుటకు ఆయనకే అధికారం ఉందండి. ప్రభు యొక్క వశములోనే ఉందండి. ఇది రాజైన అమజ్యాతో ప్రవక్త పలుకుచున్న మాటలు. పరిశుద్ధుడైన దేవుని యొక్క వశము లేకుండా నీవు గెలుపొందడం కానీ ఓడిపోవడం కానీ జరగదయ్యా అని చెప్పి రాజుకు ప్రవక్త ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా అంతేనండి పిల్లరా. ప్రభువును వెంబడిస్తున్న మనకి ఎన్నెన్నో పోరాటాలు ఉంటాయి. విశ్వాసులముగా మనము అటు లోకంలోనూ ఇటు ఆత్మీయ జీవితంలోనూ అనేకమైన పోరాటాలను ఎదుర్కోవలసి వస్తుందండి. అయితే ఈ పోరాటాలన్నింటిలోనూ మనకు మనంగా చాలా ధైర్యంతో పోరాడి గెలుస్తాను అనే భరోసా మనకి లేదు. ఎందుకు అంటే ప్రియులారా, మనము దేవుని యొక్క చిత్తానుసారంగా, అంటే సమస్యలను ఎదుర్కోవడానికి నీ శక్తి మాత్రమే సరిపోదు, కానీ మరి దేవుని మార్గంలో మనం పోరాడితే, దేవుని నియమం ప్రకారంగా మనం పోరాడితే పిల్లరా తప్పకుండా మనకి ప్రభువు గెలుపును అనుగ్రహిస్తారు అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేయగలుగుతూ ఉన్నాను. ఎలా పోరాడాలి అంటే మన సొంత జ్ఞానంతో కాదు. ఒక గొప్ప ధైర్యం నాకు ఉందండి, నేను ఈ యుద్ధంలో లేకపోతే ఈ సమస్యను పోరాటి జయించగలుగుతానని ధైర్యం ఉంటే సరిపోదు పిల్లరా. మరి దేవుని యొక్క నియమం ప్రకారంగా దేవుడు మనకి చెప్పిన చట్టాలు విధులు ఆచరిస్తూ మనం గనక పోరాడితే అద్భుతమైన విజయాలు మనకి అటు ఆత్మీయ జీవితంలోను ఇటు లోకంలో నుంచి వచ్చే పోరాటాలను జయించగలగటానికి కావాల్సిన సామర్థ్యాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తాడు. అందుకే పౌలు భక్తుడు తిమోతికి ఉత్తరం రాస్తూ అనేకమైన సంగతులు ఈ లోకంలో ఎలా ఎదుర్కోవాలో, ఆత్మీయ జీవితంలో ఎలా ఎదుర్కోవాలో మరి రాస్తూ ఆయన అంటాడు కదా. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడాలి అని చెప్పబడుతూ ఉందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఎలాంటి పోరాటం? విశ్వాస సంబంధమైన మంచి పోరాటం. మంచి పోరాటము అంటే ప్రియులారా అందులో చాలా న్యాయం, నీతి, యథార్థత ఉండాలి అని చెప్పి చెప్తున్నాడు. ఇదే తిమోతికి రెండవ పత్రికలో మరి రెండవ అధ్యాయం ఐదవ వచనంలో చెప్తున్న విషయం ఏమిటంటే, జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారం పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు అని చెప్తా ఉన్నాడు. జట్టి అయిన వాడు అంటే మరి ఆటలో పాలు పొందేవాడు అంటే క్రీడాకారులు అని అర్థమండి. అయితే పిల్లరా వీరు ఎలా పోరాడాలంటే నియమ నిబంధనలను అనుసరించి మాత్రమే పోరాడాలి. ఆటల పోటీలలో ప్రియులారా మనం చూస్తున్నాం కదా, నియమము తప్పితే మనం విజయం పొందలేము, కిరీటం మనకి దక్కదు. అలాగే విశ్వాసులముగా మన యొక్క జీవితాలలో దేవుడు నియమించిన చట్టాన్ని, విధులను మరి ఆచరిస్తూ క్రమపర క్రమముగా మనము ఈ లోకంలో మరి మనకు వస్తున్న పోరాటాలను, సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నప్పుడు ప్రియులారా అద్భుతమైన విజయం మన సొంతమవుతుంది. మన దేవుడు గొప్ప దేవుడు, మనకి విజయాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పి తెలియచేస్తున్నాను. దేవుని యొక్క వాక్యం మనతో మరి చక్కగా చెప్తా ఉందండి. ఈ మాటలన్నిటినీ వింటున్న ప్రతి ఒక్కరూ కూడా మాకు ఎన్నెన్నో సమస్యలు ఉన్నాయండి, భూత అగాధాలు ఉన్నాయండి, ఇతరుల నుంచి సమస్యలు ఉన్నాయండి, నా వర్క్ ప్లేస్లో కో వర్కర్ నుంచి నాకు సమస్యలు ఉన్నాయి, నా పై అధికారి నుంచి నాకు సమస్యలు ఉన్నాయి, లేకపోతే ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నాయి, ఈ పోరాటాలను పోరాడలేకున్నానండి అని చెప్పేసి వాపోతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అయితే ప్రియులారా, వీటన్నింటిలో విజయం పొందాలి అంటే ఒక విశ్వాసిగా నీ పోరాటము దేవుని నియమ ప్రకారంగా పోరాటమే. అలాగా అది ఎట్లా అంటే మోకాళ్ళ మీద పోరాడాలండి. ప్రభుకి నేను నువ్వు సంపూర్ణంగా సమర్పించుకుని అగ్గే ఆ యొక్క యుద్ధాన్ని ప్రభు చేతిలో పెట్టాలి, ఆ యొక్క సమస్యను ప్రభు చేతిలో పెట్టాలి. అప్పుడు నువ్వు అద్భుతమైన విజయం పొందుకుంటావు. ఇది కూడా నీతి, నియమం, యథార్థత కలిగి చట్ట విరుద్ధంగా కాకుండా మరి దేవుని యొక్క వాక్యానుసారంగా ఏ సంబంధమైన చట్టాలను కూడా గౌరవిస్తూ మనము పోరాడినప్పుడు ప్రియులారా అద్భుతమైన విజయం నీ సొంతమవుతుంది. అందుకే ప్రభు అంటున్నాడు, నిలవబెట్టుటకు పడద్రోయుటకు ఆయనకు ఆయన యొక్క వశము. గెలుపు ఓటములు దేవుని వశములో ఉన్నవి. నీవు కిరీటం పొందాలి అంటే నియమ ప్రకారంగా పోరాడు, అద్భుతమైన విజయం పని కిరీటం పొందుకుంటావు, ఆశీర్వదించబడతావు. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరి జీవితాల్లో, మనందరి జీవితాల్లో ప్రసాదించి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం, ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా. నువ్వు ఎలాంటి పోరాటాల్లో ఉన్నా ఈ నూతన వస్త్రంలో ప్రభు ఏమంటున్నాడంటే తన దూతను ముందుగా పంపించి నీ మార్గాలన్నీ కూడా సరళం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఇంతకంటే గొప్ప భాగ్యం మనకి ఏం కావాలి? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు మీరు పొందుకోనండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు నాయన. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించమని వేడుకుంటున్నాను ప్రభా. అవును, నిలవబెట్టుటకు పడద్రోయుటకు ప్రభు మీకు మాత్రమే అధికారం ఉంది, అది మీ వశములో ఉంది. అవును, సర్వాధికారివైన దేవుడవు నీవు గనుక ప్రభా, నీవు గొప్ప కార్యం చేసే దేవుడవు తండ్రి నాయన. శత్రువులను కూలద్రోసే దేవుడవు నీవు ప్రభా. నీ బిడ్డలను తండ్రి నాయన నిలవబెట్టే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రం నాయన. నియమ నిబంధనలు అనుసరించి ప్రభా నాయన నీ వాక్యానుసారంగా బ్రతుకుతూ నాయన, ఒక విశ్వాసి ఎలాగైతే తమ యొక్క విశ్వాస జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలో అలాగును మేము కొనసాగిస్తూ ఉన్నప్పుడు ప్రభా అద్భుతమైన విజయాలను అనుగ్రహించే దేవుడు నాయన. విజయం నీ వశమే తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ దినమంతా బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. ఏ ఏ రకాలైన పోరాటాల్లో ఉన్నారో ప్రభా, ఎలాంటి యుద్ధాలు ఎదుర్కొంటూ ఉన్నారో ప్రభా నాయన, నీ వాక్యం సెలవిచ్చిన రీతిలో ప్రభా నీ అధికారాన్ని ప్రభా నాయన తండ్రి, నీ అధికారానికి మేము ఒప్పుకుంటున్నాం తండ్రి, తల ఉంచుతున్నాం ప్రభా. మా జీవితాల్లో గొప్ప కార్యాలు చేయండి. ఈ దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఈ దినాన్ని బట్టి ఎవరైనా చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, అనేక రకాలైన పోరాటాల్లో నలిగిపోతూ ఉంటే యేసుక్రీస్తు నామంలో బిడ్డలకు విడుదల కలుగునుగాక. అద్భుతమైన విజయాలు ప్రసాదించబడునుగాక. రోగం నుంచి విజయం, అప్పుల భారం నుంచి విజయం, కుటుంబ సమస్యల నుంచి విజయం కలుగునుగాక. ప్రభువా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. లోకంలో అయినా జరుగుతున్న ప్రభా యుద్ధాలను మీరు ఆపండి నాయనా, నీకు స్తోత్రాలు. శాంతి సమాధానాలు దయచేయండి ప్రభువా.
నాయన తండ్రి, వరదలు, తుఫానులు ప్రభు, వర్షాలు ప్రభు, ప్రజలు తల్లడిల్లిపోతూ ఉన్నారు ప్రభా. నీ సహాయం బిడ్డలకు అనుగ్రహించండి. నీ కృప బిడ్డలపై ఉంచమని వేడుకుంటున్నాను ప్రభా. నీ ఆదరణ మా బిడ్డలకు కలుగ చేయండి. లేవనెత్తండి, కృప చూపించమని ప్రభా నీ సన్నిధి బిడ్డలకు అప్పగిస్తున్నాను తండ్రి. నీ సన్నిధిని మాతో ఉంచమని వేడుకుంటున్నాను ప్రభా. మీరే అద్భుత కార్యాలు చేసి మహిమ పొందుకోమని దేవా, ఈ దిన దీవెనలన్నీ మాకు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను, స్వీకరిస్తున్నాను ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావములతో నింపి నడిపించి మహిమ పొందుకోమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.